వేదాగ్ని నలభై ఐదవ భాగం. అమ్మాయి ఫోటో కూడా సేకరించి పంపించాను. అమ్మాయి కనిపించగానే మనకి ఫోన్ చేస్తారు అని ద్రోణ చెప్పాడు. వేద్ ఆలోచనలు పరిగెడుతున్నాయి. ఉద్యోగం బంద్ చేసి హాస్టల్ వదిలి ఎవరూ లేని ఆమె సొంత ఊరికి వెళ్ళటం ఏంటి అని ఆలోచన వేదులో మొదలైంది. అభి రాజీ ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఇద్దరూ అనాథలు. రాజీని వదిలేసి అభి అలా ఎలా వెళ్ళిపోయాడు? ఎక్కడో ఏదో లింక్ మిస్ అవుతుంది అని వేద్ తెగ ఆలోచిస్తున్నాడు. అలా ఇంకొక రెండు రోజులు ముందుకు జరిగింది. ద్రోణ రాజీ దొరికిందన్నా తీసుకొస్తున్నా అని వేద్కి ఫోన్ చేసి చెప్పాడు. వేద్ డైరెక్ట్గా విల్లాకి తీసుకుని రమ్మని చెప్పాడు. రాజీ కొత్త అంజుకు తెలుసు కాబట్టి రాజీ వస్తే భయపడకుండా అంజుని అక్కున చేర్చుకోమన్నారు. అంజు సరే బాబా అన్నది. అందరూ రాజీ కోసం వెయిట్ చేస్తున్నారు. ద్రోణ రాజీని తీసుకొని ఇంట్లో అడుగుపెట్టాడు. కృతిక అయితే మనసులో అక్క దొరికే మార్గం తెలియజేయు తండ్రి అని దేవుణ్ణి పరిపరి విధాలుగా వేడుకుంటుంది. ఇంట్లో అందరూ కూడా రాజీ ఏం చెప్తుందో ఏంటో అని టెన్షన్గా ఉన్నారు. రాజీని చూసిన అంజు రాజీని దగ్గరికి తీసుకుని ఏంటిరా ఇలా అయిపోయావు అని బాధగా లాలనగా అడిగింది. రాజీ అంజుని పట్టుకుని ఒక్కసారిగా బాగా ఏడ్చేసింది. రాజీ ఏడుస్తుంటే అక్కడ అందరికీ బాధగా ఉంది. రాజీని అభి మోసం చేసి వేగ్నిని ఎత్తుకు వెళ్ళాడా అనే సందేహం అందరికీ వస్తుంది. కానీ వేద్కి మాత్రం ఆమె ఏడుస్తున్న విధానం, ఆమె పడుతున్న బాధ అతనికి కొంత అర్థమవుతుంది. ఆమె అభి మోసం చేశాడు అని ఏడవటం లేదు, అభి కనిపించటం లేదు అనే విధంగా ఆమె ఏడుపు ఉంది అని వేద్ కనిపెట్టేశాడు. అరవింద్ రాజీని చూసి కాస్త పోలీస్ స్టైల్లో మందలించాలి అని అభి ఎక్కడా అని అడిగాడు. రాజీ ఏడుస్తూ అభి ఎక్కడ ఉన్నాడో తెలిస్తే నేనెందుకు ఇక్కడ ఉంటాను సార్, నా అభి ఎక్కడ ఉన్నాడో తెలియకనేగా ఇంతలా ఏడుస్తున్నాను అని బాధపడుతుంటే అభి వేగ్నిని ఎత్తుకుని వెళ్ళిపోయాడు అని అందరూ అంటున్నారు, మరి నువ్వెందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు అన్నాడు. రాజీ గట్టిగా అభి వేగ్ని అసలే ఎత్తుకుపోడు, నా అభి గురించి నాకు బాగా తెలుసు, వేగ్ని అక్కని ఒక అక్కలాగే చూశాడు, అతను వేరే దృష్టిలో ఏమీ చూడలేదు అని రాజీ ఏడుస్తుంటే ద్రోణ మనుషులు అభి రూమ్లో ఫోటోలు తీసుకొచ్చి రాజీకి ఇచ్చారు.
వేగ్ని ఫోటోల మీద అన్ని ముద్దు symbols, I love you I love you అని రాసి ఉన్న ఫోటోలను చూపించారు. అప్పుడు వేదును చూడాలి, కళ్ళు చింత నిప్పులు. వేగ్ని అంటే ప్రాణం, అటువంటిది వేగ్ని ఫోటో మీద ఎవడో ముద్దులు. ఎదురుగా ఉంటే మూతికి యాసిడ్ పోస్తాడనుకుంటా. వేద్ గుండె మండిపోతుంది. రాసిన వాడెవడో కానీ ఉంటే మాత్రం వాడికి ఇప్పుడు ఉంటుంది. వాడు చూస్తుండగానే వాడి ఒంట్లో నరాలు పీకి వాడికే చూపిస్తూ, వాడి బ్రతికుండగానే వాడి ఒంట్లో ఒక్కొక్క బోను విరిచి వాడు విలవిలా కొట్టుకుంటే చూడాలి, అంత కసిగా ఉన్నాడు. వేగ్ని ఫోటోల మీద ముద్దులు, I love you అనే మాట వేదిని దహించి వేస్తుంటే ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా చేతి పిరికిళ్ళు గట్టిగా బిగించి పట్టుకుంటే అతని చేతి నరాలు ఒక్కొక్కటి ఇంచు మందం ఉబ్బినయి అన్నట్టు పచ్చగా కనిపిస్తున్నాయి. కానీ తనను తాను కోల్పోతే మైండ్కి ఏదీ చేరదు అని తనకు తాను ఎంతలా శాంతి పడుతున్నాడో అలాంటి శాంత స్వభావాలు అతనిలో ఉన్నాయని పాపం వేదికి కూడా తెలియదు. కానీ అది కూడా వేగ్ని కోసం తనను తాను తగ్గించుకుపోతున్నాడు. ఆ ముద్దు పెట్టిన వాడు వేదికి కనిపించిన రోజు ఉంటది. మంటలలో కూర్చున్నట్టుగా ఉన్నాడు, కానీ శాంతంగా వినటానికి ట్రై చేస్తున్నాడు వేద్. రాజీ ఆ ఫోటోలు చూసి విసిరి కొట్టి, నా అభి అలాంటి వాడు కాదు, వేగ్ని అక్క అంటే అతనికి తోడబుట్టిన దానితో సమానం, నా అభి అలాంటి వాడు కాదు కాదు అని మొత్తుకుంటుంది. అలా చెయ్యడు చెయ్యడు, ఏదో జరుగుతుంది అని వేద్ కాళ్ళ దగ్గరికి వచ్చి, సార్ నేను మీకు చెప్పేది ఒకటే, వేగ్ని అక్కనైతే అభి తీసుకుని వెళ్ళడు, అభి గురించి నాకు తెలుసు. అసలు నేను ఉద్యోగం బంద్ చేసి ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవటానికి కారణం నా అభి లేని ఇక్కడ నేను ఉండలేకపోవటం. మీరు అనుకున్నట్టు అభి వేగ్ని అక్కని తీసుకొని పోకముందు నుంచే నాకు చాలా దూరం అయ్యాడు. నన్ను చూసి కూడా అతను పట్టించుకోకపోతే కొన్ని రోజులు నా గుండె దహించి వేసింది. అతను నా అభి కాదు అని చాలాసార్లు అనిపించింది. ఆడపిల్లని, నిస్సహాయురాలను, ఎవరికి చెప్పుకోలేను. అభి ఒక పది రోజుల కనిపించకుండా తర్వాత కనిపిస్తే పరుగున వెళ్ళాను. తను నన్ను చూసి కూడా కారులో చూడనట్టు వెళ్ళిపోయాడు. ఆ క్షణం నా గుండె బద్దలైపోయింది. నిస్సహాయంగా రోడ్డు మీద కూలబడిపోయాను. నాకు నేనే, నేను చూసేది అభినేనా అని నాకు నేను ఒకటికి వంద సార్లు అనుకుని అభి రూమ్కి వెళ్ళాను. కిటికీలో నుంచి చూసినప్పుడు నాకు కూడా ఈ ఫోటోలలో తను I love you అని రాస్తుంటే నా గుండె ముక్కలైపోయింది. కానీ ఆ క్షణం వేగ్ని అక్కకి అతనికి ఉన్న బంధం గురించి ఎన్నోసార్లు తనతో చెప్తుంటే విన్న నేను అతనిని అపార్థం చేసుకుంటున్నానా అని అతనిని బాగా అబ్జర్వ్ చేశా. అభి రైట్ హ్యాండ్ యూజ్ చెయ్యడు, అతను లెఫ్ట్ హ్యాండ్తో రాస్తున్నాడు. అక్కడ అతను రైట్ హ్యాండ్తో రాసినప్పుడు నాకు అనుమానం కలిగింది. తరువాత నేను రాముని కలిశాను. రాముతో అభి ప్రవర్తనలో ఏమైనా తేడా ఉందా రాము అని అడిగాను. రాము కాస్త ఉన్నట్టే అనిపించింది, కానీ ఏంట్రా అని అంటే ఏమీ లేదు అన్నాడు. ఇంట్లో నేను అభి ప్రవర్తన బాలేదు అని అమ్మతో అంటుంటే నాన్న అభికి ఈ మధ్య బైక్ మీద నుంచి కింద పడ్డాడు, తలకు దెబ్బ తగిలింది, అప్పటి నుంచి సరిగా ప్రవర్తించనట్టుంది, నువ్వు దగ్గరుండి చూసుకో మరీ మరీ అని చెప్పాడు అని రాము రాజీకి చెప్పిన క్షణం ఏదో జరుగుతుంది అనిపించింది. కానీ నేనెవరికి చెప్పగలుగుతా? నాకు అసలు ఎవరూ తెలియదు, ఏం జరుగుతుందో కూడా తెలియదు. అభికి అసలు ఎప్పుడు యాక్సిడెంట్ అయింది? నాకు మైండ్ పని చేయలేదు. మనసు నా అభి కోసం వేదన పడుతుంది. నేను అసలు తట్టుకోలేక మనిషిని కాలేకపోయా, మానసికంగా శారీరకంగా సిక్కైపోయా అని రాజీ బాధతో చెప్తుంటే వేదు ద్రోణాతో నారాయణని ఉన్న పలంగా ఎత్తుకొచ్చేసి మన స్టైల్లో ఫస్ట్ ఒక కోటింగ్ ఇచ్చేయండి. చెప్తాడా? సరే సరే, చెప్పలేదంటే నేనే చెప్తా వాడి సంగతి. గెస్ట్ హౌస్కి తీసుకొచ్చి స్టార్ట్ చేయండి ట్రీట్మెంట్ అన్నాడు. అంజు, బావా రాజీ ఎక్కడ మా నాన్న గురించి చెప్పింది, నువ్వెందుకు తొందరపడుతున్నావు నాన్న విషయంలో అని అంజు అడిగితే వేద్, అక్కడ మీ నాన్న ప్లాన్ పక్కాగా కనిపిస్తుంది, అక్కడ ఉన్నది అభి కాదు అని రాజీ మనసు చెప్పింది. అదొకటి నెంబర్ వన్. అభితో రాము ఉండాలి కాబట్టి నారాయణ రాముని అలా చెప్పాడు, అభికి దగ్గరగా ఉండమని. రాముకు చెప్పవలసిన అవసరం నారాయణకేముంది? మీ నాన్న మీ విషయంలో కనిపించినట్టు వేగ్ని విషయంలో కనిపించడు. నీకు తెలియని విషయం అదే. నాకు తెలిసి నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు అని తెలిసిన మరుక్షణం వేగ్నిని నా నుంచి దూరం చేయాలనే పన్నాగం అయినా చెయ్యాలి, లేదా డబ్బు కోసం కకృతి అయినా పడాలి. మీ నాన్న గురించి నీకు తెలియని విషయాలు ఏంటంటే వేగ్నిని నాకు పెళ్లి చేసి అప్పజెప్పలేదు, పది కోట్లు తీసుకుని ఇచ్చాడు అని వేద్ అంటుంటే అంజు షాకై, బావా ఏం మా ఏమంటున్నారు మీరు అన్నది. వేద్ సంజయ్తో, మన మామ ఎలాంటి వాడో నీ పెళ్ళానికి చెప్పురా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ద్రోణ వేద్ పురమాయించిన పనికి వెళ్ళాడు. అంజు, మా నాన్న చేయటమేంది, మా నాన్నని ఏం చేస్తారు సంజయ్ అని సంజుని అడుగుతుంటే సంజయ్, మీ నాన్న నీ విషయంలో రాము విషయంలో ఉన్నట్టు వేగ్ని విషయంలో ఉండడు, నువ్వు సైలెంట్గా ఉండు. మీ నాన్న వేగ్నిని తప్పించాడని తప్పించడానికి హెల్ప్ చేస్తే వేద్ చేతిలో వాడికి మూడినట్టే. తండ్రి అని నువ్వు అడ్డు వెళ్తే కడుపుతో ఉన్నావని మరదలని కూడా చూడకుండా మీ నాన్నతో పాటు నిన్ను కూడా బొంద పెడతాడు, మూసుకుని ఉండు అని సంజయ్ అంటుంటే అంజు, వేగ్ని అక్కని తప్పించటానికి మా నాన్న ప్రయత్నం చేశాడంటే నేను తండ్రి అని కూడా చూడను, నేనే చంపేస్తాను. మా అక్క చిన్నప్పటి నుంచి మాతో ఎలా ఉంది, ఎటువంటి మనిషి మాకు తెలీదా? కన్న తండ్రి అయ్యుండి అలా మమ్మల్ని ఒక రకంగా అక్కని ఒక రకంగా చూస్తే మేం మాత్రం ఎలా సహిస్తాము? అయినా ఏ కన్న తండ్రి చెయ్యని విధంగా కూతుర్ని అమ్ముకుంటాడా? మళ్ళీ కూతురు కిడ్నాప్కి కారణమైన వాడు మా నాన్న అని తెలిస్తే వెగ్ని అక్క వేద్ బావ ఊరుకున్నా నేను ఊరుకోను అని అంజు కూడా రగిలిపోయింది. ద్రోణ నారాయణను తీసుకువచ్చి గెస్ట్ హౌస్లో కూర్చోబెట్టి ముందు ప్రశాంతంగా అడిగాడు, రాము, అభి, వేగ్ని వదిన ఎక్కడా అని చాలా ప్రశాంతంగా అడిగాడు. ఎందుకంటే నారాయణ అటు సంజయ్కి ఇటు వేదికి మామగారు కనుక. నారాయణ ద్రోణతో, నీకు ఇదివరకే చెప్పాను, మా అబ్బాయి కూడా కనిపించక మేము బాధలో ఉన్నామని. వగలమారి ఏడుపు ఏడ ఏడ్చాడు. ద్రోణ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని వారి మనుషులకు చెప్పి బయటికి వచ్చాడు. ద్రోణ వేద్కి ఫోన్ చేసి, అన్న అతను చెప్పటానికి నిరాకరిస్తున్నాడు, చెయ్యి చేసుకోక తప్పట్లేదు అని ద్రోణ అంటే, చెయ్యి కాదు కాలు చేసుకున్నా నష్టం లేదు, ఇన్ఫర్మేషన్ రావటం ముఖ్యం, మీకు చేత కాకపోతే చెప్పు నేను వస్తా అని వేద్ ఫోన్ పెట్టేశాడు. ఎన్ని రకాల ట్రీట్మెంట్ చేసినా నారాయణ నోరు మెదపటం లేదు. ద్రోణ వేదికి చెప్పాడు. వేదిక తను రంగంలోకి దిగక తప్పదు అని సంజయ్తో చెప్పి అంజుని తీసుకుని అంజుకి ముందే చెప్పాడు, కాస్త నేను ర్యాష్గా బిహేవ్ చేస్తే కంట్రోల్ లేక కాస్త చెయ్యి చేసుకున్నా తట్టుకోవాలి. మీ నాన్నని లొంగ తీయటానికి నువ్వు తప్ప నాకిప్పుడు వేరే దారి లేదు, కడుపుతో ఉన్నావు, నేను అలా చెయ్యకూడదు, కానీ నేను నా ప్రాణాన్ని రక్షించుకోవటానికి ఇంతకంటే నాకు వేరే మార్గము లేదు అని ముందుగానే క్షమాపణ అడిగాడు. అంజు దానికి, బావా మీరే లేకుంటే సంజయ్ నా జీవితంలో లేకుండా పోయేవాడు. నాకు ఆ మాత్రం తెలియదా? అక్క కోసం నా ప్రాణాలైనా ఇచ్చేస్తా అని అన్నది. అంజుని కౌగలించుకొని నుదుటిపై ముద్దు పెట్టి, నైంటీ నైన్ పర్సెంట్ నిన్ను నేను చేయి చేసుకోకుండా ఉంటా, తప్పని పరిస్థితి అయితేనే అని సంజయ్ కూడా ముందుగానే చెప్పాడు. సంజయ్, నువ్వేంటో నాకు తెలియదారా, నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చెయ్యి అని సంజయ్ అన్నాడు. అంజుని మాత్రమే తీసుకుని గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. అంజుని నారాయణ మీదికి విసిరి, నువ్వెంత కొట్టినా చెప్పదలుచుకోలేదు కదా, అందుకే నీ బిడ్డను తెచ్చా, బిడ్డతో దాని కడుపులో ఉన్న బిడ్డ కూడా ఉంది, చెప్తావా లేదా అని గర్జిస్తే నారాయణ, నువ్వు దాన్ని ఏమీ చేయలేవు, ఎందుకో తెలుసా, అది నీ ప్రాణ స్నేహితుడి భార్య, నీ భార్యగా నువ్వు తీసుకుని పోయి వాడి భార్యగా లోకానికి చెప్పావు. అయినా నాకేమీ తెలియదు, రాము ఏమయ్యాడో తెలియదు, అభి ఏమయ్యాడో తెలియదు, వేగ్ని ఏమైందో తెలియదు, నేనెందుకు నా బిడ్డను తప్పిస్తా అని నారాయణ అంటే, నారాయణకి అప్పటికే రెండు రౌండ్లు బీభత్సంగానే కోటింగ్ అయింది. అయినా కానీ చెప్పే స్థితిలో లేడు. అంజుని చూసి కూడా చెప్పడు అని అర్థమైంది. కానీ ఆ ఉన్న ఒక్క ఆధారాన్ని చంపేస్తే ఎలా అని ఎన్ని రకాలుగా వేదు ప్రయత్నించినా నారాయణ నోరు మెదపటం లేదు. వేదుకి విసుగొచ్చింది. అంజుని గట్టిగా చెంప మీద చాచి కొట్టాడు. నువ్వు అనుకుంటున్నావేమో నేనేమీ చెయ్యనని, నాకు బీపీ పెరిగితే నిన్ను దాన్ని ఇద్దరిని ఇక్కడే వేసి పారేస్తా అని గన్ను తీసుకుని నారాయణ కుడి చేతికి కాల్చి పడేశాడు. నారాయణ గగ్గోలు పెడుతూ అంజుతోటి, నేను వేగ్నిని ఎందుకు తప్పిస్తానమ్మా అని ఇంకా నయగారిలా మాట్లాడుతున్నాడు. అంజుకి బీపీ మీటర్ పెరిగింది. వేద చేతిలో గన్ను తీసుకుని తన నుదిటిన తానే పెట్టుకుంది. బావ నన్ను కాల్చడేమో, నాకు నేను కాల్చుకుని చస్తే అప్పుడు ఓకే కదా, నువ్వు చేసిన దానికి అక్క ఎలాగూ ఇంకొన్ని రోజులైనా ప్రాణం పోగొట్టుకుంటుంది. నీ కళ్ళ ముందు నా ప్రాణం పోతే ఇద్దరు బిడ్డలను చంపుకొని మహర్జాతకుడిలా మిగిలిపోదు లోకంలో, తెలుసు కదా నేనెంత మొండిదాన్నో అని తన నుదిటిన గన్ను పెట్టుకుంటే నారాయణ అంజు మొండితనం తెలుసు, ఇంతా చేస్తూ వేగ్నిని పనంగా పెట్టి అటు రాముని ఇటు అంజుని కూడా బాధ పెడుతున్నాను అనుకుని, నేను చెప్తా బంగారం, తొందరపడి ఏం చేసుకోకు, ఇంతా చేసేది మీకోసమే, మీరే లేకపోతే నేను ఎంత చేసినా దండగే అని నేను చెప్తా అనేసి అంజుని బ్రతిమాలాడు నారాయణ.
అంజు ముందు చెప్పు అని గట్టిగా అరిచింది. నారాయణ చెప్పటం మొదలుపెట్టాడు. వంద మంది ఆడపిల్లలు చనిపోయిన కేసులో పన్నెండు మందిని వేద టీము గుర్తించింది. అందులో పది మందిని హతమార్చారు. కానీ ఇద్దరు మిస్ అయ్యారు అనుకున్నాము కదా. అందులో ఒక పెద్ద బడాబాబు కొడుకు, ఒక మంత్రి కొడుకు. మంత్రి కొడుకు వేద్ ఆపరేషన్ మొదలు పెట్టకముందే మిస్సింగ్. బడాబాబు కొడుకు వీళ్ళు చనిపోతుంటే ఇంట్లో ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు అని ప్రకటన. కానీ అసలు జరిగింది ఏంటంటే, బడాబాబు కొడుకు చనిపోయే నాటకం ఆడ ఆడక ముందు పది రోజుల క్రితం ఆడపిల్లల కేసులో ఒక్కొక్కరు విచిత్రంగా చ చనిపోతుంటే వారు ఎలా చనిపోతున్నారో తెలియక ఒక ఫ్రెండ్ యాక్సిడెంట్ ఫోటోల కోసం ఒక స్టూడియోకి వెళ్ళాడు. ఆ స్టూడియోలో నారాయణ అభివేగ్ని ఫోటోలు మార్పింగ్ చేసిన స్టూడియో. అక్కడ రెండు సెట్ల ఫోటోల్లో తయారు చేసి ఒక సెట్ నారాయణ తీసుకెళ్ళాడు. ఒక సెట్ అది అలా ఉంది. ఆ ఫోటోలు ఆ బడాబాబు కొడుకు కండ్లల్లో పడ్డాయి. వేగ్నిని చూసిన వాడికి ఒంట్లో నరాలు జివ్వున లాగాయి. వీడెవడో కానీ ఎంత అదృష్టవంతుడు అని ఆ ఫోటోలు స్టూడియో అతను ముందు పెట్టి వీడెక్కడుంటాడు అని బడాబాబు కొడుకు అడిగితే, అవి మార్ఫింగ్ ఫోటోలు సార్, పాపం అతను చాలా అమాయకుడు అని ఫోటో స్టూడియో అతను చెప్తే బడాబాబు కొడుకు బాబుకి ఇంకా కోరిక రగిలిపోయింది. మార్ఫింగే ఇలా ఉంటే రియల్ రొమాన్స్ ఎలా ఉంటుందో పాపతో అనుకున్నాడు. అమ్మాయి ఎవరో కనుక్కున్నాడు. నారాయణ కూతురు అని తెలుసుకున్నాక నారాయణను కలిశాడు. నారాయణ ఆల్రెడీ మా అమ్మాయికి పెళ్ళయింది, పలానా దగ్గర ఉంటుంది, అతను బిజినెస్ మ్యాన్, ఆస్తిపాస్తులు చాలా ఉన్నాయి అని నారాయణ చెప్పాడు. అక్కడ బాబా బడాబాబు కొడుక్కి వేదెవరో తెలియదు కనుక బిజినెస్ మ్యాన్ అనుకున్నాడు. బడాబాబు కొడుకు నారాయణతో, మీ అమ్మాయి చాలా బాగుంది, నా మనసుకు నచ్చింది, నాకు కోటాను కోట్లు ఉన్నాయి, కానీ మనసుకు నచ్చిన అమ్మాయి ఇప్పటి వరకు దొరకలే. ఎందుకో ఈ ఫోటోలో మీ అమ్మాయిని చూస్తే నాకు ప్రాణంలా అనిపించింది, అందుకే మిమ్మల్ని అడుగుదామని వచ్చా. అమ్మాయికి పెళ్ళయింది అని నాకు తెలియదు అని అతను నయగారిలా మాట్లాడితే నారాయణకి అప్పటికి సంజయ్ గురించి తెలియదు. రాము వేద్ ఇంట్లో ఉండి, అక్క తప్పుడు అన్నావు, బావ ఎంత బాగా చూసుకుంటున్నాడు అక్కని అని చెప్పాడు. అంజుతో కూడా బాగానే ఉంటున్నాడు అని తండ్రికి చెప్పాడు. వేగ్నిని తప్పిస్తే అంజుకి సవతి పోరు ఉండదు అని అనుకున్నాడు.
అంజు వేద్కి భార్యగా వెళ్ళింది అనుకున్నాడు. కానీ సంజయ్ భార్య అనుకోలేదు. అందుకు వేగ్నిని తప్పిద్దాము అని, నీకు ఆ అమ్మాయిని అమ్మాయి నచ్చితే నీకు నేను హెల్ప్ చేస్తా, అతనికి నాకు ఇంకో కూతురు కూడా భార్యగా ఉంది, ఈ అమ్మాయి ఈ ఫోటోలో ఉన్న అతన్ని ప్రేమిస్తుంది అని అతను మదన పడుతుంటే నా రెండో కూతురును కూడా కావాలని చేసుకొని వెళ్ళాడు. మీరిప్పుడు ఈ కూతురు కావాలంటే ఎంత ఇస్తారేంటి నాకు అని అడిగాడు. బడాబాబు వంద కోట్లు అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.